సుధీర్ రష్మిల పెళ్లి మీడియా ముందుకు వచ్చి ఫైర్ అయ్యారట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక మంత్రి రోజా మరి బుల్లితెరలో మరి జడ్జిగా వ్యవహరించినప్పుడు ఎంత క్లోజ్గా ఉన్నారో తెలిసిందే. అటు సుధీర్తో ఇటు రష్మితో చాలా క్లోజ్గా ఉంటారు రోజా గారు. ఇక రోజా గారికి ఎలాంటి విషయాలైనా సరే వీరిద్దరూ షేర్ చేస్తూ ఉంటారు. అటు సుధీర్ ఇటు రష్మి రోజా గారితో చాలా క్లోజ్గా ఉంటారు. ఇలా ఉన్నట్టుండి అభ్యంతరంగా ఇలా వెళ్ళి పెళ్లి చేసుకోవడం అస్సలు బాగోలేదు. ఇక ఇంట్లో వాళ్ళు చెప్తే ఏదైనా కోపడతారు అనుకున్నప్పుడు ఇంత పెద్ద మంత్రిగా నేనున్నాను కదా, నన్ను కూడా మర్చిపోయి వెళ్ళి పెళ్లి చేసుకోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇక సుధీర్ని ఇలా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, రష్మిని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇద్దరు ప్రేమించుకుంటున్నారని తెలిసినప్పటికీ కూడా వారు పెళ్ళికి నన్ను ఖచ్చితంగా పిలుస్తారని ఎంతో ఆశ ఉన్నది నాకు, కానీ ఇలా చేస్తారని నేను అనుకోలేదు అంటూ కూడా మీడియా ముందుకొచ్చి ఫైర్ అవుతూ ఉన్నారట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకోవడం వెనుక ఎలాంటి సీక్రెట్ లేదు. వారిద్దరూ ఎప్పటి నుంచో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి చేసుకున్నారు. కానీ ఈ విషయం విన్న ఫ్యాన్స్ కూడా ఎన్నో సంబరాలు జరుపుకుంటున్నట్లుగా తెలుస్తుంది. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయట.